దశాబ్దంగా రోడ్ల మీద తిరిగి తిరిగి సమస్య సమస్యల కోసం సమస్యలతో బాధపడుతున్న ప్రజలకి వెన్నంటి ఉండి ఈరోజు ఇంత మండిపండలో కూడా నలభై ఏడు నలభై ఎనిమిది ఆ జెండాను కొంచెం చుట్టేసేయండి కనిపించాడు వెనక ఆ కనిపించగీరీ మహర్షి జెండా ఇవన్నీ చుట్టేసాను కనిపిస్తాను దయచేసి చుట్టేస్తాను అంటే గత దశాబ్ద కాలంగా నిన్న పార్టీ నడుపుతూ నేను ఇంటర్వ్యూలో అడుగుతా ఉన్నా దశాబ్ద కాలంగా ఎలా పార్టీ నడుపుతున్నావు అంటే ఒకటే చెప్పారు ఎన్టీ రామారావు గారికి ఎంజీఆర్ గారికి కుదిరింది కానీ ఎవరైనా సరే పొలిటికల్ రావాలంటే ఫైవ్ మినిట్ ఇన్సిడెంట్ మూడులాగా పార్టీని నడపల కింద పడి నలిగి నలిగిపోయి పోరాటాలు చేసి దెబ్బలు తిని అడ్డమైన చేత బూతులు తిని ఎందుకు నిలబడతామంటే దేశం మీద నేల మీద ఉన్న మమకారం ప్రజల కష్టాలకి మన వంతు సాయం చేయాలి దాంట్లో పదవులు వస్తాయో రావో నాకు నిజంగా తెలియదు కానీ ఎప్పుడు ఒకటే కమిట్మెంట్ పెట్టుకున్నావు కష్టాల్లో ఉన్న ప్రజలకు అండగా ఉండటం ప్రజాస్వామ్యం నిజంగా గడ్డు పరిస్థితుల్లో ఉంటే దానికి అడ్డుగో దానికి అడ్డుగోలుగా నిలబడిపోవటం చంద్రబాబు గారిని అన్యాయంగా జైల్లో పెడితే ఒకటే అనిపించింది రేపు పొద్దున ఈ కష్టం ఎవరికైనా వస్తుంది మనకి మా ఆయనకైనా కాదు తెలుగుదేశం పార్టీకైనా కాదు ఎవరికైనా వస్తుంది మన వంతు నిలబడాలి నాలుగు దశాబ్దాలుగా ఏ పార్టీతో సరే అభిప్రాయ భేదాలు పాలసీ భేదాలు ఉండొచ్చు కానీ అంత కక్ష కట్టకూడదు అంత ఇబ్బంది పట్టకూడదు అని వచ్చి ఈ రోజున నేను జనసేనని కాపాడటానికి లేను నేను ఆంధ్రప్రదేశ్ని కాపాడటానికి వచ్చాను దేనికి ఇప్పుడు ఎక్కడైనా సరే మనకి రెండు రోడ్లు విజయవాడ రోడ్లు కా విజయవాడ గుడివాడ రోడ్డు కానీ కంకిపాడు విజయవాడ రోడ్డు కానీ ఒకటి రెండు సందర్భాలు వచ్చినప్పుడు గోతులు మయం ఏదైనా అడుగుదాం అంటే ఎమ్మెల్యేలు వైసీపీ ఎమ్మెల్యేలని బూతులు పురాణం రోడ్లేమో గూతులు నోట్లో నుంచేమో బూతులు ఎవరికి చెప్పుకుంటాం ఏదైనా మాట్లాడాలి అంటే భయపెడతారు మీకు తెలుసు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ ఎలాంటి ఇబ్బందికరమైందో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అది ఇక్కడున్న విఎఫ్డబ్ల్యూ ఫర్నిచర్ హబ్ కానీ ఆ స్టైల్ యూనియన్ కానీ ఇక్కడున్న భారత్ ఖాదీ కానీ బండార్ షాప్ కానీ వీటన్నిటికీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ స్టాంప్ పేపర్లు ఉంటాయి వాళ్ళు రేపు లోన్స్కి వెళ్ళి తెచ్చుకోవాలనుకున్నా బ్యాంకులకి వెళ్ళి ఒరిజినల్ స్టాంప్ పేపర్లు పెట్టాలి ఇప్పుడు స్టాంప్ పేపర్లు పెట్టడానికి కుదరదు జెరాక్స్ ముఖాన్ని పడేస్తాడంట జెరాక్స్ ముఖం ముందేం చేశాడు పట్టా పుస్తకాల మీద బొమ్మేసుకున్నాడు తర్వాత రాయి మీద బొమ్మ వేసుకున్నాడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు అసలు మీకు ఒరిజినల్ స్టాంప్ పేపర్ లేవు మీ కూర్చోబెట్టి జరాక్స్ మీ ముఖాన్ని పడేస్తావా జెరాక్స్ తోటి మనం బ్యాంకులకు వెళ్ళగలం జెరాక్స్ తీసుకొని బ్యాంకులకు మనకి లోన్లు ఇస్తారా ఏదైనా వడ్డీ వ్యాపారాల దగ్గరికి వెళ్ళి ఫైనాన్షియల్స్ దగ్గరికి వెళ్ళి మనం పెడదామంటే ఎవరన్నా లోన్లు ఇస్తాడా నేనే అనేక పర్యాయాలు నా ఇంటిని తాకట్టు పెట్టాలంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి ఇచ్చాను నేనే ఇలాంటి పిచ్చి పనులు చేస్తే ఎలా ఎలా తట్టుకుంటాం వైసీపీకి ఇది ముఖ్యంగా టీడీపీ జనసేన బీజేపీ మద్దతుదారులు ఎలాగో కదిలిపి మూవ్ అయిపోయారు వైసీపీ నుంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది ఎంత మెజారిటీతో వస్తుంది అనేది ప్రశ్న తప్ప కూటమి ప్రభుత్వం తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వం వచ్చేస్తుంది అది ఎంత మెజారిటీ సీట్లు ఎంత మెజారిటీతో పిలుస్తామన్న ప్రశ్న తప్ప వేరే సందేహం లేదు ఇది ముఖ్యంగా నేను వైసీపీ మద్దతుదారులు కూడా చెప్తా ఉన్నా మీరు జగన్ని మీరు మద్దతు పెట్టుకొని భుజాల మీద ఎక్కించుకుంటే మీ ఆస్తులకే మోసం వస్తుంది మేము మీకోసం మేము మీకోసం కూడా సహాయం చేస్తున్నాం ఇది మా ఒక్కరిది కాదు ఇది రేపు పొద్దున మీరు ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఇది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కాదు మీ హక్కు తీసే యాక్ట్ మీ హక్కును ఉంచే యాక్ట్ కాదు ఇది ఎక్కడో నాలుగు క్రమం కూడా ప్రైవేట్ కంపెనీలో ఉంటాయి ఆ సర్వర్లో ఉంటాయి మీరు